చంద్రబాబు నాయుడు గారు పత్తికొండకు వస్తే ముప్పై ఎనిమిది వెహికల్ తీసుకుపోయినాం. ఇప్పుడు అనుకుంటే ఇంకా యాభై వెహికల్ తీసుకుపోయేంత దేవుడు ఇచ్చినాడు నాకు.
ఈ మండలం నుంచి చాలా నామినేటెడ్ పోస్టులు అడిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఉండ ఉండాలి పార్టీ అధిష్టానమే గుర్తించేయాలి మనకి.
ఉమ్. నా నమస్తే, చెప్పండి.
నమస్తే.
హొళగుంద ప్రాపర్ ఇక్కడేనా?
ఇక్కడ ఈడే పుట్టి పెరిగినదంతా ఈడే ఇక్కడే.
ఒలుగుందేనా? అంత ఇక్కడేనా? మీ ఫాదర్స్ అంతా కూడా ఇక్కడేనా?
మా ఫాదరు బిళాడు.
బెలేహాల్, ఓకే. ఉమ్.
ఆయన పెండ్లి కాకుండా ముందు వచ్చినాడు ఇటుకి.
ఇక్కడికి
ఇక్కడికి వచ్చి ఈడే స్థిరంగా ఉండి ఈడే మేమంతా ఈడే పుట్టి ఇదే.
పెళ్ళి కాకముందే వచ్చాడా ఇక్కడ?
పెళ్ళి కాకముందు వచ్చినాడు.
ఉమ్. అంటే ఏ- ఏ పని మీద వచ్చాడు ఆయన ఇక్కడ?
ఇక్కడ అప్పుడు నీరా సొసైటీలు ఉండేవి కల్లంగడిలో.
ఓకే. ఉమ్.
అప్పుడు ఇప్పుడు ఉన్నట్లు టీఎఫ్టీ టీఎస్ కాదు, నీరా సొసైటీలు అప్పుడు సొసైటీ చేసినారు.
ఓకే. ఉమ్.
చేసి ఈడే ఆ వ్యాపారం నిమిత్తం వచ్చి ఈడే వాళ్ళగుండలో.
ఒలుగుందలోనే ఉండిపోయాడు. ఓకే. ఆ, మొత్తానికి మీ ఫాదర్ ఇక్కడ ఏమైనా వ్యవసాయం చేసేవాడా అప్పటికి?
వ్యవసాయం ఉంది మాది.
ఉమ్.
అంటే మేమేం చేయలేదు వ్యవసాయము, మా ఫాదర్ కూడా చేయలేదు, చేసేకి ఇచ్చేది అంతే.
ఉమ్. మీ ఫాదర్ చేసేవాడు. ఉమ్. ఉమ్. భూ భూములు మొత్తం అక్కడే ఉండిపోయా?
భూములు అక్కడ మా తాత ఆస్తి ఉంది ఒక ఇరవై ఐదు ముప్పై ఎకరాలు, ఈడ ఒక రెండు వందల నలభై ఎకరాలు ఈడ ఉంది కొనుక్కు
ఉమ్. ఉమ్. ఇక్కడికి వచ్చినాక కొనుక్కున్నారా? ఉమ్. ఏం పేరు మీ ఫాదర్ పేరు? ఏం పేరు?
బొలగొట్టప్ప అని ఈబీజే అని వేసి ఉంటాం కదా, ఈ బొలగొట్టప్ప గౌడ అని
బొలగొట్టప్ప. అదేలేండి, అదేలే ఈబీజీ. ఓకే ఓకే, ఈబీజీ అంటే ఈ బొలగొట్టప్ప గౌడ్.
గౌడ.
Right, okay. ఆ, అంటే మీ ఫాదర్స్ అప్పుడు రాజకీయంగా ఏమైనా ఉన్నారా?
రాజకీయంగా ఇట్లే ఊరికే ఉండేవాళ్ళు కానీ ఎక్కువ లేదు.
ఉమ్. ఓకే. మరి
ఒక్కైనా కదా అన్నీ చూసుకున్న వాళ్ళ, మేము చిన్నోళ్ళు అందరూ.
అదేలేండి. ఆ, మరి గోవింద్ గౌడ్ ఆ, రాజకీయంగా ఎప్పుడు మీరు ఎంట్రీ?
మేము టీడీపీ వచ్చినాక దేంట్లో ఎంట్రన్స్ అయితే ఎన్టీ రామారావు గారు ఒళగుందుకు వచ్చిండ్రు.
ఉమ్. ఓకే.
ఆయన వచ్చినప్పుడు ఆయన్ని చూసి మేము పార్టీకి ఇది చేస్తాం.
ఆ, అంటే ఎన్టీ రామారావు గారు ఒలుగుందుకు వచ్చారా?
ఒళగుందుకు వచ్చిన ప్రచారం నిమిత్తం వచ్చినప్పుడే ఆయనతో మేము ఇదయ్యి అప్పటి నుంచి టీడీపీకే ఇది చేసుకుంటూ వచ్చాం.
ఉమ్, ప్రచారం నిమిత్తం వచ్చారు ఇక్కడ. ఉమ్. ఓకే. ఇక్కడ అంటే ఎవరి ఆది ఆధీనంలో మీరు టీడీపీలోకి జాయిన్ అవ్వటం జరిగింది ఈ నియోజకవర్గానికి సంబంధించి అప్పుడు?
ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈడ ఎవరు అట్లా లేదు మాకు.
ఉమ్.
శ్రీరాములు సార్ వాళ్ళు మాకు మొదటి నుంచి బాగా ఆయన పెద్ద ఆయన ఉన్నప్పటి నుంచి మాకు వాళ్ళకి చాలా ఇది, మా ఫాదర్ ఉన్నప్పటి నుంచి
ఓకే ఓకే. వైకుంఠం ఫ్యామిలీతో బాగా అనుబంధం ఉంది మీకు, అంటే మీ ఫాదర్ కాడ నుంచి కానీ.
బాగా అనుబంధం.
నుంచి ఎంచగారికి మాకు సరిగా ఈడ వాళ్ళది రోన్ తక్కువ అయ్యేవాళ్ళు. ఎంచగారికి పెద్ద ఆయన కే కృష్ణమూర్తి డోనికి పిల్లంపించుకొని ఆడ ప్రెస్ మీట్ ఇచ్చి మరి ఇది చేసి అప్పటి నుంచి ఇంకా ఎక్కెక్కడ పోకున్నట్లు ఇక్కడే.
ఓకే. అంటే ఎవరిని పిలిపించుకున్నారు?
నన్ను ఈ సమితివేరి నారాయణరాజు అని ఉండే సమితివేరి, ఆయన ఆరు తూర్లు సర్పంచ్, రెండు తూర్లు సింగిల్ విండో ప్రెసిడెంట్ అన్కంటెస్ట్.
ఓకే. హ్మ్. హుహు. ఓకే.
ఆయనకి మాకి చాలా ఇది.
హ్మ్. అంటే కేఈ ఫ్యామిలీతో కూడా మీకు బంధుత్వ రిలేషన్ ఉంది.
బంధుత్వం అనేది వాళ్ళు మాకు హండ్రెడ్కి హండ్రెడ్ హెల్ప్నెస్.
హ్మ్. అంటే దూర బంధుత్వమా? దగ్గర బంధుత్వమా?
దగ్గర బంధుత్వం అనేది ఏముంది, వాళ్ళ కమలపాడులోనే మా తమ్మునికి చేసుకున్నాం.
కంబలపాడు.
కమలపాడులో షే కే శేషాద్రి సర్పంచ్ ఉంది కదా, సర్పంచ్ చెల్లెల్నే మేము చేసుకోండి.
హ్మ్. ఓకే.
వాళ్ళ వాళ్ళ అన్నదమ్ములే కే వాళ్ళు వాళ్ళు.
హుహు. ఓకే. మీ తమ్ముడికి చేసుకున్నారా?
మా తమ్ముడు
హ్మ్. ఎలా ఉండేది మీకు వాళ్ళకు మరి కేఈ ఫ్యామిలీకి మీకు?
మాకే వాళ్ళ వాళ్ళ మాట మేము ఎప్పుడు తీయం కదా.
హ్మ్.
వాళ్ళు ఏమన్నా పని పడితే కూడా మాకు హెల్ప్నెస్ వాళ్ళే.
ఓకే. ఆహ్, ఎంతవరకు చదువుకున్నారన్న గోవింద్ గౌడ్ ఇక్కడ?
మేము మేము ఐదు వరకే చదువుకుని ఉండేది అంతే.
ఐదో తరగతి. హ్మ్. ఆహ్, ఇప్పుడు ఒక వ్యాపారవేత్తగా ఇక్కడ సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతున్నారు గోవింద్ గౌడ్ ఇక్కడ హొళగుంద మండలంలో. అదేవిధంగా మరి టీడీపీ పార్టీ పరంగా కూడా చాలా వరకు అంటే మీరు చెప్తున్నట్టుగా ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ మీ హొళగుంద మండలానికి ప్రచార నిమిత్తం వచ్చినప్పటి నుంచి మీరు ఇక్కడ పార్టీలో జాయిన్ అయ్యి పార్టీకి సేవ చేస్తున్నారు.
అవును, పార్టీ చేస్తున్నాం.
సొంత ఖర్చులు పెట్టుకొనే తిరుగుతున్నారు.
అవును.
మరి చాలా వరకు అంటే ఆహ్, చాలామంది ఆహ్, అంటే నిన్న మొన్న వచ్చిన లీడర్లే మాకు అది కావాలి, నామినేటెడ్ పోస్ట్ ఇది కావాలి అని చెప్పి ఆహ్, తిరుగుతున్నారు. మరి మీరు ఏదైనా నామినేటెడ్ పోస్ట్ చేయటం కానీ అడగటం కానీ ఇక్కడ ఏమైనా జరిగిందా?
నేను ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు కేఈ పెద్ద ఆయన, ఆయన్ని అడిగితే ఆయన ఇస్తానని చెప్పిండే.
హ్మ్.
ఈడ లోకల్లో వస్తే ఈడ లేదు వేరే వాళ్ళకి మాట ఇచ్చినాము, ఇది నెక్స్ట్ ఇస్తాము గౌడ్కి అని చెప్పి, ఇంకా దానికి ఏమి అని మీ ఇష్టం ఎట్లంటే అట్లాంటి పెద్ద ఆయన్ని అది మరి వేరే వాళ్ళకి ఇచ్చి నెక్స్ట్ ఇంకా నేను అడగలేదు.
హ్మ్. ఓకే. ఇంకా ఏదైనా పార్టీ పరంగా ఏదైనా పదవులు చేయటం జరిగిందా?
ఏం లేదు, నేను ఎప్పొద్దు పార్టీ పదంగా ఏం పదవులు చేయలేదు, ఏం అడగలేదు, ఏమి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు మేము అడగలేదు ఎప్పుడు.
ఒక పార్టీకి సేవ్ చేస్తూ వచ్చారు.
పార్టీకి సేవ చేస్తూ వస్తుంటాం.
హ్మ్.
పార్టీ అధిష్టానమే గుర్తించేయాలి మనకి.
ఓకే. ఈ మండలం నుంచి చాలా నామినేటెడ్ పోస్టులు అడిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఉండారు ఉండారు
ఆహ్, మీరైతే బయటికి రాలా.
రాలేదు రాలేదు.
ఆహ్, పార్టీకైతే ఆహ్, విధేయునిగానే పనిచేస్తూ వస్తున్నారు.
మేము ఎప్పటికీ అడగలేదు, చేస్తూ ఉండాం. కష్టపడి చేస్తాం మరి అట్లా పార్టీ చేంజ్ అనేదే లేదు మేము.
హ్మ్. కలిసారా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైనా?
ఎప్పుడూ పోలేము మేము.
ఉమ్. చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కలలేదు?
ఎప్పుడు కల్లేదు.
ఆ, లోకేష్ బాబు నాయుడు కలిశారా?
లేదు, ఎప్పుడు కల్లేదు మేము.
ఆయన యువగళం పాదయాత్రలో ఇక్కడికి వచ్చారు.
వస్తే కూడా మేము కల్లేదు.
ఆ, ఎందుకని?
ఏం లేదు, మేము పార్టీకి ఎప్పుడు సేవలు చేయాలో అప్పుడు చేస్తాము, ఊరుకుంటాము అంతవరకే.
ఓకే. ఆ,
ఇప్పుడు ఎలక్షన్లు వచ్చా, ఎలక్షన్లకి ఏ ఊరికి టీడీపీ ఎవరిని అధిష్టానం ఎన్నుకుంటుందో వాళ్ళకి చేసేది అంతవరకే.
ఓకే. పార్టీలో ఉమ్,
సుజాతమ్మకి చేసినాము, మరి వీరభద్రగౌడికి చేసినాము, అందరికీ చేసినాము మేము.
ఓకే. పార్టీ ఎవరినైతే ఆ, నియమిస్తుందో వాళ్ళకైతే వెంటుండి పనిచేశారు ఇక్కడ.
నియమిస్తాము చేసినాం. సిపిఐ రామకృష్ణకి టికెట్ అందరు నడుమిస్తే కూడా మేము వాళ్ళకి కూడా చేసినాం, అప్పుడు కూడా చేసినాం.
అప్పుడు కూడా చేశారు. మరి ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి వీరభద్ర గౌడ్ ఇక్కడ ఆ, ఓడిపోయిన తర్వాత ఇన్ఛార్జిగా కొంతకాలం పనిచేశారు. ఆ, పనిచేసే టైంలో ఇక్కడ మళ్ళీ వైకుంఠం ఫ్యామిలీ కూడా ఇప్పుడు ఇన్ఛార్జిగా వాళ్ళకు వచ్చింది.
వచ్చింది.
ఆ, ఆ టైంలో అంటే మీరు వైకుంఠం ఫ్యామిలీ దగ్గరే ఉన్నారా?
మేము కొద్ది రోజులు వైకుంఠం అనేది వీరభద్రగౌడికి చేస్తాం.
ఉమ్,
పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి చేసే తీరాల.
అవునండి.
ఆయన అది ఇది అంటే కూడా మేము ఒప్పుకోలేదు.
ఉమ్,
పార్టీకి నువ్వు టికెట్ తెచ్చుకో చేస్తాం, లేకుంటే చేయమని చెప్పినాం కుల్లా.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఆయన అడిగితే ఒకటి ఉండాలా, ఏం చేస్తే ఒకటి ఉండాలి. ఆయన పార్టీ టికెట్ తెచ్చుకుని చేస్తుంది ఆయనకి.
ఉమ్, ఉమ్,
మరి ఎంచకారికి వాళ్ళు రొంత ఎలక్షన్ అయినాక సరిగా ఇది చేయలేదు పార్టీకి, పార్టీలో ఉన్నోళ్ళకి ఇన్ఛార్జ్ అయ్యి
ఉమ్, ఉమ్,
ఒక ఎనిమిది తొమ్మిది నెలల నుంచి మేము మేమేం మొదటి నుండి మాకు వైకుంఠం వాళ్ళే మొదట వాళ్ళ ఆయన వాళ్ళు శ్రీరాములు సార్ వాళ్ళు ఉన్నప్పటి నుంచి వాళ్ళకి మాకి చాలా ఇంటోళ్ళు ఉన్నట్లు మేము.
ఉమ్.
ఆయమ్మ ఇప్పుడు జ్యోతమ్మ కానీ ప్రసాద్ అన్న కానీ మల్లికార్జున అన్న కానీ మాకు అందరూ బాగా ఇది ఆ ఫ్యామిలీ వాళ్ళంటే అభిమానం మాకు.
ఓకే. మళ్ళీ ఇక్కడ చాలా వరకు అంటే ఆ, ఆలూరు నియోజకవర్గానికి వచ్చేపాటికి ముగ్గురు అబ్జర్వర్లను పెట్టి ఆ, ఇన్ఛార్జి విషయంలో ఆ, మరి వీరభద్ర గౌడ్ని అయితే తొలగించడం జరిగింది.
జరిగింది.
ఆ, తర్వాత మరి అధిష్టానం ఆ, డైరెక్ట్గా మరి వైకుంఠం జ్యోతి గారికి ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా డిక్లరేషన్ చేసి చేసింది.
ఇచ్చి
మరి వీరభద్ర గౌడ్ యొక్క ఆ, ఇక్కడ ఫెయిల్ అవ్వడానికి కారణం ఏమంటారు మీరు?
ఫెయిల్ ఆయన ఆయన చేతులారా ఆయనే చేసుకున్నాడు.
ఉమ్.
ఆయన చేతులారా చేసుకునింది, లేకుంటే గెలిచే మనిషి ఆ మనిషి.
అంటే ఏం చేసుకుని చేసుకున్నారు?
అంటే పబ్లిక్ని బాగా దగ్గర తోలుకోకుండా అట్లా
ఉమ్,
నమస్కారం అంటే కూడా అట్లే పొడిచేది.
హ్మ్.
ఇట్లా అవన్నీ చేసి ప్రజల్లో ప్రజల్లో ఏం పైతే ఇంకా ఇప్పుడే ఇట్లుండదు ఎమ్మెల్యే అయితే ఎట్లా అనే పొజిషన్కి వచ్చి పోటు లేకుంటే ఈ గాలిలో మెజార్టీతో రావాలి ఆయన.
హ్మ్. మీ దగ్గరకొచ్చిందా ఇట్లాంటిది సమస్య ఏదన్నా?
వచ్చినవి మేము కూడా చెప్పినాము, ఏమప్పా ఇట్లా చేయొద్దు అని వాళ్ళకి వాళ్ళకి మాట్లాడిచ్చి సెట్ చేసినాము మేము.
హ్మ్.
పల్లెల్లో నా ఫోన్లు వస్తే కూడా అన్నీ చేసినాము.
అదేలే. ఓకే.
కానీ అతని లాస్ట్ మూమెంట్లో పూర్తి చెడిపోయాడు.
ఓకే. మరి మీరు చాలా ఇష్టపడే ఫ్యామిలీ, చాలా అనుబంధం ఉన్న ఫ్యామిలీ మీకు ఆ వైకుంఠం ఫ్యామిలీకి సంబంధించి. మరి వైకుంఠం శ్రీరాములు గారి ఆహ్, దగ్గర నుంచి మీకు మంచి అనుబంధం ఉన్న ఫ్యామిలీ. మరి అలాంటి వైకుంఠం ఫ్యామిలీకి ఈరోజు ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఇన్‌చార్జ్‌గా రావటం జరిగింది.
అనుబంధం
మరి ఎలా దీన్ని మాట్లాడతారు?
మాకంటూ సంతోషం మాకు.
హ్మ్.
వాళ్ళు మొదటి నుంచి సారు ఉన్నప్పుడు ఇప్పుడు ఆలూరు తాలూకాలో తెలుగుదేశం అంటే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి నిలబడే వాళ్ళు లేరు తాలూకాలో.
ఓకే.
శ్రీరాములు సారే నిలబడి గట్టిగా పార్టీని ఇది చేసుకుంటూ వచ్చింది.
హ్మ్.
దానికే ఆయన కేడీసీ చైర్మన్ ఇచ్చింది కూడా రెండు తూర్లు అతనే అయ్యి కదా.
హ్మ్.
మంచి మనిషి అయిన దానికోసమే అందరినీ బాగా అతని అతని కథనే వేరు, ఇంత అని చెప్పేకి రాదు పెద్ద ఆయన.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. మరి మీకిష్టమైన ఫ్యామిలీ, మీకిష్టమైన కుటుంబానికి ఇక్కడ మరి ఈ నియోజకవర్గానికి ఇన్‌చార్జ్‌గా వచ్చింది ఈసారి. మరి ఆహ్, ఏ ఏదైనా వాళ్ళకు వాళ్ళను వైకుంఠం ప్రసాద్ గారిని కావచ్చు, వైకుంఠం జ్యోతి మేడం గారిని కావచ్చు, ఇలా వాళ్ళని మాకు ఏదైనా పార్టీ నుంచి ఇలాంటి పదవి కావాలని అడిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
మేము ఎప్పుడు అడగలేదు, ఇప్పుడు కూడా అడగలేదు. ఎప్పుడు మా వాళ్ళే.
హ్మ్. ఇప్పుడు ఏమన్నా అడగబోదలుచుకుంటే ఎలాంటి పదవి కావాలని అడుగుతారు మీరిక్కడ?
నేనేమి ఇంకా ఏం అనుకోలేదు, చూస్తాం ముందర ఇంకా వాళ్ళ షర్ట్ కానీ అని ఊరుకో ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఇంకా కొత్తగా ఇచ్చినారు పాపం పోయి మరి.
హ్మ్. కొత్తగా ఇచ్చిందేం లేదు. ఇంకా ఆల్రెడీ వాళ్ళు చేసిన ఆహ్, అనుభవం ఉంది ఇక్కడ.
అనుభవం ఉందనే లేదు.
ఇన్‌చార్జ్‌గా చేసిన అనుభవం ఉంది. ఆహ్, ఎలాగో రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చిన కుటుంబమే కాబట్టి.
కాదు, తాలూకాలో ఈ పొద్దు నిలబడిందంటే శ్రీరామ సార్ టీడీపీ.
అదేలెండి.
అప్పట్లో ఎవరు నిలబడేవాళ్ళు లేరు కాంగ్రెస్ గాలిలో.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీ మీరు అంటే రాజకీయంగా ఇప్పుడు మీరు వ్యాపారంగా అయితే చాలా ఆహ్, ఫుల్ సక్సెస్ అయ్యారు. మరి పార్టీ పరంగా కూడా చాలా ఆహ్, సీన్ అంటే చాలా చాలా కాలం నుంచి మీరు పని చేస్తున్నారు. ఈరోజు అంటే మీకంటూ పార్టీలో ఇలాంటి పదవి చేస్తూ ముందుకెళ్ళాలా, ప్రజాసేవ చేయాలి అనేది ఏదైనా ఉందా?
ఉంది, చేయాలని ఉంది పార్టీకి సేవ అంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పత్తికొండకు వస్తే ముప్పై ఎనిమిది వెహికల్ తీసుకుపోయినాము ప్రతి ఒక్కదానికి.
హ్మ్.
మీ సొంతంగా ఓన్గా తీసుకెళ్లారా?
ఓన్గా మండలం నుంచి ముప్పై ఎనిమిది ఇప్పుడు అనుకుంటే ఇంకా యాభై వెహికల్ తీసుకుపోయేంత దేవుడు ఇచ్చినాడు నాకు.
ఈ మండలం నుంచి ముప్పై వెహికల్స్. ఓకే. ఉమ్.
పబ్లిక్లో మా పైన అంత అవి ప్రేమ ఎక్కువ, అభిమానం ఎక్కువ.
ఓకే.
అంతవరకే కానీ మనం ఎవరిని నిష్ఠూరం చేసుకోము, ఎవరిని దూరం చేసుకోము, అందరిని కలుపుకొని పోయేవాళ్ళు మేము.
ఓకే. మరి ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు.
అవును,
ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి మరి. పోలవరం ప్రాజెక్ట్ అయితేనేం, అమరావతి అయితేనేం, సూపర్ సిక్స్ పథకాలు అయితేనేం, ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనే నమ్మకం మరి ఈడిగా గోవింద్ గౌడ్కుందా ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఉమ్.
ఈయన చేస్తాడు అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు. ఆయన పట్టుదల మనిషి, మంచి అనుభవం ఉంది.
ఓకే. వంద పర్సెంట్ అయితే చేయగలడనే నమ్మకం మీకుంది.
చేయగలడు, చేయగలడు, చేస్తాడు, చేస్తాడు కూడా.
ఓకే. ఉమ్. యువ లీడర్ మరి యువ మినిస్టర్ ఆ, నారా లోకేష్ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మరి?
ఏం లేదు, ఇంకా తండ్రికి తగ్గ కొడుకు, తండ్రి జాడలోనే కొడుకు.
ఉమ్. ఓకే.
ఆయనకున్నది కూడా ఈయనకి అయిపోతుంది.
అదేలేండి.
సేమ్ అదే లీడర్షిప్లో వచ్చేస్తారు ఈయన కూడా.
ఓకే. సినిమాలు చూసేవారా మీరు? సినిమాలు చూసేవారా చిన్నప్పటి నుంచి కానీ?
సినిమాలు గినిమాలు లేదు, చిన్నప్పుడు పాతవి చూసేవాళ్ళు మేము.
ఉమ్, ఏ ఏ
ఇప్పుడైనా కానీ పాతవి రామారావు చూసేవాళ్ళు మేము.
ఓకే. రామారావుకి ఏమైనా అభిమానా?
అభిమానం మేము, అభిమానం నుంచే వాళ్ళ ముందుకు వస్తే మేము దీంట్లోకి జాయిన్ అయ్యాం పార్టీలోకి.
అభిమానా? ఓకే. అదేలేండి, పార్టీలోకి జాయిన్ అవటం జరిగింది. ఓకే. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత, మరి ఒక ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, ఇక్కడ సీనియర్ లీడర్గా మీరు గోవింద్ గౌడ్ ఏం మాట్లాడతారు?
ఏం లేదు, అందరూ ఊరుకో. ఇప్పుడు చేయి చేయి కలిపితే శబ్దం వచ్చేది, ఊరికే ఒక చేతి కొట్టకపోతే శబ్దం వస్తుంది రాదు.
ఉమ్.
అట్లా ఊరుకోరు ఉంటేనే ఇది పార్టీ బాగుండేది స్టేట్లో.
ఓకే. ఓకే. గోవింద్ గౌడ్కి ఏదన్నా లక్ష్యం అంటూ ఉందా?
మాకేం లక్ష్యాలు ఏమున్నాయి, ఏం లేదు. రాజకీయంగా మాకు తెలుగుదేశం ఉండాల, మాకు అదే అభిమానము.
ఉమ్.
మేము పార్టీకంటూ సేవ చేసేవాళ్ళు మొదటి నుంచి.